కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందుల మోడల్ స్కూల్ పన్నెండవ వార్షికోత్సవం ప్రిన్సిపల్ కొడిమ్యాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన, welcome సాంగ్తో ముఖ్య అతిథిగా హాజరైన మండల విద్యాశాఖ అధికారి తుమ్మ ఆనందం చే కార్యక్రమం ప్రారంభించారు. పాఠశాలకు రెగ్యులర్గా వచ్చి వంద శాతం హాజరు కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకి ఎంఈఓ చేతుల మీదుగా మెమోంటోలు బహుకరించారు. అలాగే విద్యార్థుల్ని క్రమం తప్పకుండా పాఠశాలకి పంపించినందుకు కృతజ్ఞతగా వారి తల్లిదండ్రులకి కూడా శాలువాలతో సన్మానించారు. ప్రథమ మరియు ద్వితీయ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకి బ్యాడ్జీలు ప్రదానం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు గురువుల అనుబంధాన్ని తెలియజేస్తూ, అలాగే రోడ్డు సేఫ్టీపై గురువుల ప్రాధాన్యతల్ని తెలియజేసే, అలాగే తెలంగాణ పండుగలపై చేసిన నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. బాలురు పిరమిడ్లు వేసి చూపరులను ఆకట్టుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల పాఠశాలపై మరియు వారి పిల్లలపై ఉన్న అభిప్రాయాల్ని వేదిక మీద తెలియజేశారు. ముందెన్నడూ లేని విధంగా ఈసారి అధిక సంఖ్యలో తల్లిదండ్రులు హాజరు కావడం విశేషం. అలాగే ముందస్తుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా విద్యార్థుల తల్లుల సమక్షంలో నిర్వహించడం ప్రత్యేకత. విద్యార్థులు తమ ఆటపాటలతో అలరించారు. ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నా చెల్లి ఎక్కడున్నారు మీరు, ఎక్కడున్నారు మీరు తల్లి నా చెల్లి కానరారు మీరు, కానరారు. యుగాలు మారినా తరాలు మారినా ఆడదాని రాత మారునా తల్లి నా చెల్లి ఎక్కడున్నారు మీరు, ఎక్కడున్నారు మీరు. అంటే నేను ఈ వర్డ్స్ది సాంగ్ రాసుంది, బట్ నేను ఒక త్రీ ఫోర్ సాంగ్స్ రాసుకున్నా, బట్ ఎప్పుడు నేను ఎక్కడ అనౌన్స్ చేయలేదు. రేపు మహిళా దినోత్సవం సందర్భంగా మా అందరినీ స్టేజ్ పైకి ఎలగందల్ మోడల్ స్కూల్లో నాకు తెలిసి మా పాపను జాయిన్ చేయించినాక ఒక ఫస్ట్ సెలబ్రేషన్ అనుకోవచ్చు. ప్రియాంక రెడ్డి చనిపోయింది కాబట్టి దాని గురించి నా వర్డ్స్గా నా బాధ రూపకంలో నేను రాశాను. బట్ అలాంటి ఇన్సిడెంట్ కాకుండా ప్రతి ఒక్క పేరెంట్ యాజ్ ఏ మదర్గా ప్రతి ఒక్కరు డాక్టర్స్గా కూడా వాళ్ళ పేరెంట్ కానీ యాజ్ ఏ ఒక ఉమెన్ ప్రతి ఒక్క కుకింగ్కి సంబంధించి వంట మనిషి అనేది కాకుండా ప్రతి ఒక్క అన్ని రంగంలో ముందుకు వెళ్ళాల్సిందిగా నా యొక్క మనవి.
ఇదే స్కూల్లో చదువుతున్నారు. ఎందుకంటే ఇక్కడ విద్య చాలా నాణ్యతగా ఉంటుంది. పేరెంట్స్ అనుకుంటారు గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో ఏముందిలే, పిల్లల్ని మనం పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదివిద్దాం అనుకుంటారు. కానీ పేరెంట్స్ అందరికీ ఈ స్కూల్కు పంపించినందుకు చాలా కృతజ్ఞతలు. ఏంటిదంటే మనం గవర్నమెంట్ని ఉపయోగించుకోవాలి. గవర్నమెంట్లో చదువుతున్న పిల్లలు చాలా తెలివి కల వాళ్ళు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి కలిపి నోట్లో పెడితే వాళ్ళు మింగుతారు. కానీ మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు వాళ్ళే వెతుక్కొని క్వశ్చన్ ఆన్సర్స్ టీచర్స్ ఇస్తే వాళ్ళే వెతుక్కొని వాళ్ళే రాసుకొని వాళ్ళే ఎగ్జామ్ రాస్తారు. కాబట్టి ఇక్కడ చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుభవాలు ఉంటాయి, చాలా ముందంజలో ఉంటారు. ఇక్కడ ఆటల పోటీలు కానీ ఇంకా కొన్ని కొన్ని గేమ్స్ ఉన్నాయి. అంతకుముందు అయితే మా పిల్లలు చదువుకునేటప్పుడు చెస్ కాంపిటీషన్లు ఉండేవి, ఇంకా ఇతర ఇతర కాంపిటీషన్స్ ఉండేవి. చెస్లో మా పాపకైతే నాలుగైదు ప్రైజులు వచ్చినాయి, డిస్టిక్ లెవెల్లో కూడా వచ్చింది. నాకు ఈ స్కూల్ ఎందుకు అభిమానం అంటే మా పిల్లలు మంచి ఎడ్యుకేషన్లో ఉండి త్రిబుల్ ఐటీలో చదువుతున్నారు. ప్లస్ సెకండ్ ఫస్ట్ పాప కూడా డిప్లొమాలో కూడా అక్కడ అగ్రహారంలో చదివింది. ఎందుకంటే ప్రైవేట్లో చదివించడానికి మనందరికీ ఆర్థిక పరిస్థితులు బాగుండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చిందంటే పిల్లలు చాలా ఎదుగుతారు. గవర్నమెంట్ స్కూలు అనే కాకుండా చాలా మోడల్ స్కూళ్ళలో చాలా విధంగా టీచర్స్ చాలా బాగా చెప్తున్నారు. మనం ఎప్పుడే కానీ పిల్లలని ప్రోత్సహించేది ఏంటంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదివించి వేలకు వేలు ఫీజులు కట్టి అక్కడ ఉన్న విద్యకి మన ఇక్కడ చదువుతున్న మోడల్ స్కూల్ పిల్లలకి కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కానీ చాలా డిఫరెంట్ ఉంటుంది. అది ఫస్ట్ పేరెంట్స్ తెలుసుకోవాలి.
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కొంచెం బాగుందని చాలామంది పిల్లలు అంటున్నారు. అలాగే ఇందాక చెప్పినట్టు ప్రైవేట్ స్కూల్స్ కంటే గవర్నమెంట్ స్కూల్కి పంపించడానికి చాలామంది పేరెంట్స్ ఫీల్ అవుతారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, గవర్నమెంట్ జాబ్స్ కావాలి, గవర్నమెంట్ ఇచ్చే రేషన్ కావాలి, గవర్నమెంట్ ఇచ్చేది ఏదైనా అందరికీ కావాలి. కానీ గవర్నమెంట్ స్కూల్స్ మాత్రం వద్దు. గవర్నమెంట్ టీచర్స్ అయినా ఏదైనా గవర్నమెంట్ ఇంపార్టెంట్. కానీ ఒక స్టడీ దగ్గర మాత్రము మనం డల్గా లోగా ఫీల్ అవుతాం గవర్నమెంట్ స్కూల్ అంటేనే. కానీ అలా కాకుండా ఇప్పుడు మోడల్ స్కూల్స్ డా చాలా డెవలప్ అయినాయి. ఇంకా డెవలప్ అయ్యి పిల్లలందరూ చాలా మంచిగా చదువుకోవాలని అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Today, with the staff of uh, Telangana Model School, Elagandal, conducted annual day celebrations, taking the theme of uh, Echoes of Culture. So in this one, we have taken different types of uh, themes. So first of all, Eco Club, then road safety, next um, girl child safety, like that, and environmental uh, programs. And we did a lot of uh, programs. So in this one, uh, parents participate actively. So at the same time, uh, students, so they involved in the program like anything, and they did the program very well, and uh, they got appreciation from all the parents and the press media who have attended, uh, near and dear everyone. And uh, this program is witnessed by our uh, Mandal Education Officer, uh, Tumma Anandam Garu, and uh, uh, D O Garu, uh, D O Janardhan Rao Garu, and uh, S I Samamurthy Garu. So they uh, they also witnessed all these things, and they felt very happy, and uh, they encouraged us uh, to continue the echo of uh, these things uh, in future coming days also. And the staff, they encouraged staff also, they, the background of uh, uh, the staff, so to uh, to uh, bring the things to the uh, dais so very well, and everyone appreciated the program, and uh, I'm very happy. Uh, on behalf and I thank to press and media, so who covered all these things, and uh, they they spread the news like anything and the positivity uh, among the society. So it fetches us more in future coming days, and we people uh, do the things uh, more effectively and uh, more than uh, today's program. And I thank you one and all. Women's and uh, uh, last but not least, uh, so tomorrow it is uh, uh, we, uh, Women's uh, International Women's Day, and uh, we people celebrated in advance. So along with the parents, mothers and uh, staff, lady staff, and uh, uh, the thing, the things happened here very well, and uh, uh, our parents also uh, th- they did and involved, uh, and uh, they felt that this is their school, and uh, the students of their, their children also felt very happy, and we do- we continue the uh, rapport like this in coming days. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.